Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల పదహైదు నిమిషాలకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు పద్దెనిమిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్స్ వెయిట్ ధరల వేలం వేస్తారు. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా ధర, టాప్ ధర మరియు స్టాక్ విషయం తెలుసుకుందాం. తర్వాత మిగతా విషయాలు చర్చిద్దాం. ఈరోజు స్టాక్ అయితే నిన్న కంటే కొద్దిగా పెరిగింది. నిన్న ఒక లక్ష పదహైదు వేల ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వచ్చాయి. ఈరోజు ఒక లక్ష ఇరవై మూడు వేల ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వచ్చాయి. అంటే దాదాపుగా ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ పెరిగాయి. ఇక టాప్ ధర ఎత్తుకుంటే ఈరోజు మూడు వందల ఇరవై రూపాయలు టాప్ ధర పలకడం విశేషం. ఇక లో క్వాలిటీలు, యావరేజ్లు, మీడియంలు, మిక్సింగ్లు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది, ఉపయోగపడింది అని అనిపిస్తే తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్ Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే ఈరోజు యాభై రూపాయలతో ప్రారంభమైనాయి. వంద వంద రూపాయల వరకు ధరలు పలికాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే వంద రూపాయలతో ప్రారంభమై రెండు వందల రూపాయల వరకు ధరలు పలకడం విశేషం. ఇక యావరేజ్గా ఎత్తుకుంటే ఎక్కువ లాట్లు ఈరోజు రెండు వందల నుంచి మూడు వందల రూపాయల లోపు ఎక్కువ లాట్లు యావరేజ్గా ధరలు పలుకుతున్నాయి అన్ని మార్కెట్లలోన. ఇక సూపర్ టాప్ ఐటమ్ అయితే మూడు వందల రూపాయల నుంచి మూడు వందల పది ఇరవై రూపాయల వరకు ధర పలికింది ప్రస్తుత టైంకు మనకందిన సమాచారం ప్రకారము. అంటే ఒక్కో మండీలో ఒక్కొక్క టాప్ రేటు ధరలు పలుకుతున్నాయి. Present time Anantapuram tomato market top price three twenty rupees only. ఇక వంకాయ పండించే రైతుల సౌకర్యార్థం చెన్నై మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ ద్వారా మిడ్ నైట్ ఖచ్చితమైన ధరలు తెలుసుకొని మీకు Rc media Chennai tomato and brinjal links వీడియోలో అందిస్తున్నాము. ఎవరైనా ధరలు తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోవాల్సింది కోరుచున్నాము. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధర ధరల వివరాలను ఆయా మార్కెట్లలోని ఓనర్స్ ద్వారా, రైటర్స్ ద్వారా, వ్యాపారస్తుల ద్వారా తెలుసుకొని మీకు ఖచ్చితమైన ధరల వివరాలు అందిస్తున్నాము. Thank you for watching Rc media. Please follow.